Angel Aharya.
bye ఆగాక నువ్వు చెప్పు, బాయ్ చెప్పండి. ఖుషి బాయ్ చెప్పు.
పోలీస్ అధికారులు సహకరించండి, పోలీస్ ఆఫీసర్లు సహకరించండి, పోలీస్.
హే హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే ఏలూరులో జరుగుతున్న తంగెళ్ళమూడి జాతరకైతే వెళ్తున్నాను అన్నమాట. అలాగే అక్కడ మా సిస్టర్ వాళ్ళు కూడా ఉన్నారు. ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే తర్వాత జాతరకి అయితే వెళ్దాం అనమాట. ఇక్కడ జాతర అయితే బాగా చేస్తారంట. ఇంత ఇంతకు ముందు అయితే చాలా స్టోరీ ఉంది దీనికైతే. ఇంతకుముందు అయితే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చేసేవారంట. బట్ ఇప్పుడు ఏడు సంవత్సరాలకు ఒకసారి చేస్తున్నారు. దీనికి ఫుల్ స్టోరీ అయితే ఉంది. ఆ స్టోరీ కూడా చెప్తాను మీకైతే. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అయితే ఈనాడు పేపర్ అనమాట. తాడేపల్లిగూడెంలో ఇక్కడే ప్రింట్ అవుతుంది మా జిల్లా మొత్తం కూడా. ఇది ఆఫీస్ అనమాట. ఫ్రెండ్స్, ఈ రోడ్డు అయితే వెళ్ళి బైపాస్లో కలుతుంది అనమాట. గూడెం రోడ్డు ఇది. అలాగే మనకి ఒక గుడి కనిపిస్తుంది చూడండి ఇక్కడ, ముత్యాలమ్మ గుడి అని చాలా ఫేమస్ ఇది అయితే. ఈ చుట్టుపక్కల బాగా బాగా ఫేమస్ అనమాట. బాగుంటుంది కూడా గుడి కూడా. ఎప్పుడన్నా ఇలా వెళ్ళే పని అయితే చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. పక్కన చేను చూస్తే గ్రీనరీ అంతా గ్రీనరీ అనమాట, బాగుంటుంది చూడండి. ఇంకా ఇక్కడ నుంచి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అయితే విజయవాడ హైవే అనమాట. ఇప్పుడు ఈ హైవే కాడ నుంచి అయితే మనం అయితే వేలూరు సిటీలోకి అయితే వెళ్ళిపోతాము చూడండి అది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఆశ్రమ హాస్పిటల్ అయితే ఇది. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట, ఏలూరు సెంటర్లోకి వెళ్ళిపోతుంది రోడ్డు ఇది అయితే. వెళ్ళిన తర్వాత వెళ్ళి అనగానే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాం ఫస్ట్. అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఏంటంటే గుడికి వెళ్తాం అన్నమాట. ఇంకా
సురసాయి అది వీడియోలో మునిగితే గుండె మీద చేయాలని ఏమంటారు?
ఎవరన్నా
ఎవరు?
హాయ్ చెప్పు.
నాకు ఒక గన్ను ఇస్తారా?
Hi guys, welcome to my channel Angel Aharya.
hi bye చెప్పండి. bye bye చెప్పండి. bye ఆగాక నువ్వు చెప్పు, బాయ్ చెప్పండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఖుషి బాయ్ చెప్పు.
ఫ్రెండ్స్, ఇంకా మనం అయితే గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే చాలా టైం పట్టింది, జనం అయితే బాగా ఎక్కువ ఉన్నారు. మేము వచ్చేసరికి రెండు అయితే అయింది. బట్ ఇక్కడికి వచ్చి చూసేటప్పుడు జనం మాత్రం చాలా బీభత్సంగా ఉన్నారు. సరే అని చెప్పి ఇంకా యాభై రూపాయలు టోకెన్ అయితే తీసుకొని లైన్లో వచ్చామన్నమాట. ఒక లైన్లో ప్రత్యేకించి అయితే మేము ఒక అరగంట అయితే ఉన్నాం. ఇంకా గుడి దగ్గర దగ్గరలో అయితే వచ్చామన్నమాట.
ఇది గుడి బయట. గుడి అంటే పెద్ద ఏమి ఉండదు, ఒక తాటాకులు తాటులతో వేసి పందిరి కింద వేసి పెడతారనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది పూర్ణకుంభం అంటారు. రైస్ మొత్తం అన్నీ వేసి పెట్టారు కదా, పూర్ణకుంభం అంటారు. ఆ కుంభం మీద నూట ఒక్క దేవత కూడా వచ్చి ఉంటారని ఇక్కడ జనం చెప్తుంటారు. అది చూడడానికి కూడా వస్తారన్నమాట జనం. ఇక్కడ పేరు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అవి అయితే దేవుళ్ళ గుళ్ళు అనమాట. అంటే అలా పెడతారు, నిలబెడతారు అంతే. ఇక్కడ ఎప్పుడు గుడి అయితే ఉండదు, అలా పెట్టి జాతర అయితే చేస్తారనమాట. ఈ జాతర చాలా చరిత్ర కూడా ఉంది. పార్ట్ టూ అయితే ఉందన్నమాట. ఆ వీడియోలో అయితే ఫుల్గా చెప్తాను నేను ఈ జాతర గురించి అయితే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి ఈ లోపు.